చాలామంది చెప్తూ ఉంటారు, మన మనసులో ఉన్న బాధ ఎవరికైనా చెప్పుకుంటే తగ్గుతుంది అని. సో అది ఒకప్పుడు. ఇప్పుడు మన బాధలు కానీ మనకున్న ప్రాబ్లమ్స్ కానీ ఎవరితోనైనా షేర్ చేసుకుంటే వాళ్ళు ఎంటర్టైన్ అవుతారు తప్ప ఎవరు సహాయం అయితే చేయరు. సో అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది, చేయాలనుకున్న పని ప్రతిసారి ఫెయిల్ అవుతుంటే వెనక్కి తిరిగి వెళ్ళిపోవాలనిపిస్తుంది. అలాంటప్పుడు మనం ఒక్కసారి మన తల్లిదండ్రులు ఇంత కష్టపడి మనం పెంచి ఎంత వాళ్ళని చేస్తే వాళ్ళ కోసం మనం ఈ మాత్రం కూడా కష్టపడలేమా అని ఒక్కసారి మనసులో ఆలోచన తెచ్చుకొని మళ్ళీ మన ప్రయత్నం కొనసాగిస్తూ ముందుకెళ్ళిపోవడం. అంటే నాకు చాలామంది అడ్వైజ్ ఇస్తుంటారు, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పరా, కొద్దిగా షేర్ చేసుకో, కొద్దిగా బరువు తగ్గుతుంది అని. ఎవరికి ITEM అవ్వద్దు. వాళ్ళు బోర్ కొట్టినప్పుడల్లా నీ ప్రాబ్లమ్స్ కోసమే మాట్లాడుకుందాం. జై హింద్.